Hi hello, welcome to my channel. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే సప్త శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. అందులో ఇది మొదటి శనివారం. దాని ప్రాసెస్ ఎలా ఉంటుందో ఏంటో ఇంక ఇక్కడ వచ్చేసి ముందు రోజు నైటే తులసి దళాలు తెచ్చుకుని మాల అయితే కట్టుకుంటున్నానండి నీట్గానే స్నానం చేసుకుని. ఇక్కడ మా చిన్నబాబు వీడియో తీస్తూ అడుగుతున్నాను నన్ను, అదే చెప్తున్నా నేను, అదే ఆన్సర్ చెప్తున్నాను. ఏంటి మమ్మీ కష్టంగా చేస్తున్నావా, ఇష్టంగా చేస్తున్నావా, ఇష్టపడే మాల కట్టుకుంటున్నావా, లేదంటే కష్టంగా తెచ్చుకుని మాల కట్టుకుంటున్నావా అని అడుగుతున్నాడు. నేను చాలా ఇష్టంగానే తెచ్చుకుని ఇష్టంగానే మాల కట్టుకుంటున్నాను అని చెప్తున్నానండి ఇక్కడ. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ అయితే ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత అయితే స్నానం చేసుకుని పిండి దీపాలకైతే పిండి అయితే తడిపి పెట్టుకుంటున్నాను. కొన్ని పాలు, బెల్లం, ఆవు నెయ్యి వేసుకుని అయితే తడిపి పెట్టుకున్నానండి. ఇంకా స్వామివారి ప్రసాదానికి అయితే సేమియా చేస్తున్నాను ఇక్కడ. ముందుగా సేమియా పుల్లలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను గీ వేసుకుని. ఇంకా ఇక్కడ సేమియా కూడా అయిపోవచ్చిందండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా గీలో ఫ్రై చేసుకుని సేమియాలో వేసేసుకున్న తర్వాత ఇంకా షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి ఇక్కడ. ఇంక యాలకులు, ఇంకా స్వామివారికి ఇష్టమైంది పానకం కదా, ఇక్కడ బెల్లం కట్ చేసి పానకం అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. దాని తర్వాత ఇంకా పూజ దగ్గర అయితే సర్దుకుంటున్నాను. ముందైతే పీఠకం అయితే ఏర్పాటు చేసుకోవాలి మనం ఈ పూజ చేసేటప్పుడు. స్వామివారికి ఇష్టమైనది తులసిమాల కాబట్టి తులసిమాల వేసుకుని స్వామివారి ఫోటో పెట్టుకుని నీట్గా నా దగ్గర ఉన్న చిన్న కృష్ణుడిది చిన్న వినాయకుడు బొమ్మను అయితే పెట్టుకుని అక్కడ పువ్వులన్నీ డెకరేషన్ చేసుకుంటున్నానండి ఇక్కడ. ఏ పూజకైనా పువ్వులే అందం కదా, ఏ పూజ చేసుకున్నా. ఇంకా స్వామివారికి అయితే తాంబూలం కూడా పెట్టుకుంటున్నాను ఇక్కడ. అన్నీ ఒకటేసారి పెట్టుకుంటే పూజ చేసేటప్పుడు ఇంకా అటు ఇటు మూవ్ అవ్వక్కర్లేకుండా ఉంటుంది కదా, అన్నీ మనం దగ్గరగా పెట్టుకుని నీట్గా సర్ది పెట్టేసుకుంటే. ఈ పూజ చేసే బుక్ అయితే నా దగ్గర కూడా లేదండి, అదైతే నేను టీవీలో పెట్టుకుని చేసుకుంటున్నాను ఈ పూజ. ముందైతే అన్నీ నీట్గా ప్రిపేర్ చేసుకుని అప్పుడు టీవీలో పెట్టుకుని పూజ అయితే చేశానండి. పిండి దీపాలు అయితే ఇట్లా పెట్టుకుని బొట్లు పెట్టుకోవాలి. ఇలాగా బొట్లు పెట్టుకున్న తర్వాత అప్పుడు తమలపాకులు వేసుకుని ఇట్లా ఏర్పాటు చేసుకోవాలి. దేవుని దగ్గర అయితే వాటర్ మిల్లర్ అయితే ఫ్రూట్స్లో వాటర్ మిల్లర్ అయితే కట్ చేసి పెట్టాను.
పానకం, సేమియా, వాటర్ మిల్లర్, ఇంకా స్వీట్స్ వచ్చేసి పూతరేకులు అయితే పెట్టుకున్నాను. దేవుని దగ్గర అయితే ఇట్లా సింపుల్గా నాకు తెలిసినట్టుగా ఇట్లా సింపుల్గా అయితే సర్దు పెట్టుకున్నానండి. కుందులు అయితే ఆవు నెయ్యి వేసుకుని పెట్టుకున్నాను. ఇంకా పిండి దీపాలు అయితే ఆయిల్ అయితే వేసుకుని దీపాలు అయితే పెట్టానండి. పసుపు వినాయకుడిని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి మనం. ఫస్ట్ అయితే పసుపు వినాయకునికే పూజ చేసుకుంటాం కాబట్టి పసుపు వినాయకుడిని కూడా చేసుకుని పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ పూజ స్టార్ట్ చేసే ముందే దీపం అయితే వెలిగించాలి కదా, దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఏ పూజకైనా ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే చేసుకుంటాం కదా. టీవీలో కూడా ఫస్ట్ గణపతి పూజ చూపించారండి. నేను కూడా ఫస్ట్ అయితే గణపతి పూజ చేసుకున్నాను. బుక్ కొని తెచ్చుకుంటే చదువుకుంటూ అయితే చేసుకునేదాన్ని. నాకు నా దగ్గర బుక్ లేక టీవీలో అయితే పెట్టుకుని చేసుకుంటున్నాను. గణపతి పూజ అయితే చేస్తున్నానండి ఇక్కడ. నిమ్మలంగా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే చేసుకున్నాను ఈ పూజ. ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. ఇంక ఇక్కడ చేతికి తోరణం కట్టుకోవడం మర్చిపోయాను, అదే తోరణం కట్టుకుంటున్నానండి. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. పూజలు చేసేటప్పుడు ఏదేమైనా ఏదో ఒకటి అయితే మర్చిపోతూ ఉంటాం కదా. ఇంకా చేతికి తోరణం కూడా కట్టుకుని మళ్ళీ దేవునికి దండం పెట్టుకుంటున్నానండి ఇక్కడ. ఇంకా స్వామివారికి ముడుపు అయితే కట్టుకుంటున్నానండి ఇక్కడ. స్వామివారికి మొక్కుకుని ముడుపు అయితే కట్టుకుంటాం కదా. ఏ పూజ చేసినా ఏ స్వామివారికి మొక్కుకున్నా మనం రీజనబుల్గా ఉండే మొక్కులు అయితేనే మొక్కుకోవాలి. అప్పుడు స్వామివారు కూడా మన మొక్కులు అయితే నెరవేరుస్తాడు త్వరగా. అంతేగాని మనం గాల్లో దీపం పెట్టి ఇది ఆరకుండా ఉండాలి స్వామి అన్నట్టుగా మొక్కుకోకూడదండి. రీజనబుల్గా చిన్న చిన్న కోరికలే కోరుకుంటే త్వరగా నెరవేరుస్తాడు. నాకు బాగా నమ్మకం వెంకటేశ్వర స్వామి మనం కోరుకున్న కోరికలు అయితే త్వరగా నెరవేరుస్తాడని.
ఇది నా మొదటి శనివారం వ్రతం అండి. ఇది 1 మంత్ నుంచి ఈ పూజ చేద్దాం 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 అని అలా బిలే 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 అవుతూ వచ్చింది. సక్సెస్ఫుల్గా ఈ వారం అయితే కంప్లీట్ అయిందండి. ఇక్కడ గణపతి పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి పూజ స్టార్ట్ చేసే ముందు ఈ 7 దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఏమైనా వెంకటేశ్వర స్వామికి 7 అంటే ఇష్టం కాబట్టి మనం ఏం పెట్టుకున్నా 7 చొప్పున పెట్టుకోవాలి. పిండి దీపాలు అయితే కంపల్సరీ 7 అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఫైనల్గా ఇంకా పూజ కంప్లీట్ అయిందండి. కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కథ అయితే వినాలి. ఇక్కడ కథే వింటున్నానండి. ఇంక పూజ అయితే అయ్యింది, వెంకటేశ్వర స్వామి పూజ.
హాయ్ అండి. నా 7 శనివారాల వ్రతంలో మొదటి శనివారం వ్రతం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటాను. Bye bye.
ఇంకా ఇక్కడ వచ్చేసి
ఇంకా ఇక్కడ
ఈవినింగ్ ఇంట్లో దీపం పెట్టుకుని గుడికి అయితే వెళ్ళామండి, వెంకటేశ్వర స్వామి గుడికి. ఇక్కడ కూడా దర్శనం బాగా అయింది. కాకపోతే మా పక్కనున్న టెంపుల్కి వెళ్ళాము, అర్చన అయితే చేయించుకోలేకపోయాము. 7:30 వరకు రారంట. ఓకే అండి, ఉంటాను. Bye bye.